అరే సతీష్ పోరా bye.
No Maggie, I really love her.
అరే నీకేమైనా పిచ్చిలేసిందరా? ఒకసారి చెప్తే అర్థం కాదా? నడు వీడి నుంచి.
Mahathi, I really really love you. నేను వెయిట్ చేస్తా, వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా ఎన్ని ఇయర్స్ అయినా వెయిట్ చేస్తా. మనం యూఎస్ వెళ్దాం. నేను మీ పేరెంట్స్తో మాట్లాడతాను. Please accept me.
అరే నేను చెప్తున్నా కదా, నడు వీడికెళ్ళి నడు.
మహతి పేరు బాగుంది, తీసుకో. లెటర్ రాసి ఓపిక లేదు కానీ మ్యాటర్ అయితే ఇదే. I love you. Super ఉన్నావు. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఫైనల్ ఇయర్లో కనిపించావేంటి? Time waste. ఛ,
ఏయ్ ఏం నీళ్ళొల్లి
ఏయ్ సప్పుడు చేక్, పచ్చికలిస్తా. ఫస్ట్ టైం మా వాడు లవ్ అంటాడు విను.
అర్థమైందా? I love you. నువ్వు నాకు బాగా నచ్చావు, తీసుకుంటా, సరేనా? ఆడికిలా ఇయర్స్ ఇయర్స్ వెయిట్ చేసి ఓపిక నాకు లేదు. త్రీ డేస్ టైం ఇస్తా, ఓకే చెప్పు, ఓకేనా?
ఏందోకే బెదిరిస్తున్నావా?
అరే మావా, నేను నా గర్ల్ఫ్రెండ్తో మాట్లాడుతుంటే మధ్యలో దీని డిస్టర్బెన్స్ ఏంట్రా? నాకు ఇరిటేషన్ వస్తుంది.
ఏందే నీ లొల్లి, కత్తి తీసి గొంతులో పొడతా, సక్కగుండు.
నువ్వు చాలా లక్కీ తెలుసా, నేను నీకు ప్రపోజ్ చేయడం నీ పూర్వజన్మ సుకృతం. నీకు మంచి రోజులు వచ్చేసాయి. త్రీ డేస్లో నువ్వు కూడా I love you చెప్తున్నావు, ఓకేనా? రామావా,
ఏయ్ డబ్బాలే ఎంత ఇచ్చినావు?
పప్పు, ఆలూ ఫ్రై.
ఎప్పుడు ఘాస్ పూసేనా? మటన్ చికెన్ తీసుకురావా?
ఏం చేస్తున్నావు?
వ్యవసాయం సార్, కల్టివేషన్ కల్టివేషన్.
నేను నిన్ను అడిగానా? సైలెంట్ చాక్లెట్ తిను, నువ్వు చెప్పు.
లంచ్కొచ్చాం.
డబ్బాలు ఏం తెచ్చినావు?
వజ్రాలు సార్, వజ్రాలు.
అవి రెండు దిన చచ్చిపో. హైదరాబాద్లో బిర్యానీ ఫేమస్, పారడైస్ బిర్యానీ అత్తిరిపోద్ది. ట్వంటీ మినిట్స్ టైం ఇవ్వు, ఇలా ఇల్లు అలా వస్తా.
నాకొద్దు.
అలా అనకూడదు, it's love, ప్రేమ, సరేనా? తెస్తా.
వద్దంటానుగా, ఎందుకంత దూల?
నీకెందుకు మూసుకొని దామ్మా. ఇదిగో బిర్యానీ బాగుంటుంది, తిను. ఓయ్ డిస్టర్బ్ చేయకు, ప్రశాంతంగా తినని. Day one.
ఈ డోర్స్ క్లోజ్ అవ్వవు నువ్వు ఓకే చెప్పేంతవరకు.
నేను వెళ్ళాలి.
హే కంగారు పడుకో, సరదాగానే కానీ రేపు ఓకే చెప్తున్నావు కదా, వెయిట్ చేస్తుంటా.
ఎస్బీఐ ఐఆర్సిటిసి క్రెడిట్ కార్డ్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కార్డ్ ని యాక్టివేట్ చేసుకుని one thousand seven fifty rupees earn చేయొచ్చు. అండ్ ఈ కార్డ్ యూజ్ చేసి ఐఆర్సిటిసి యాప్ లో కానీ వెబ్సైట్ లో కానీ టికెట్స్ బుక్ చేస్తే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ ఐఆర్సిటిసి యాప్ లో మాత్రమే బుక్ చేస్తే five hundred rupees Amazon gift card. Also ప్రతి ఆన్లైన్ స్పెండింగ్ మీద ten X reward points, four complimentary railway lounge access కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా కింద లింక్ ని క్లిక్ చేసి వెంటనే అప్లై చేయండి.